Maro hekotai.
నీవు దేవునికి విరోధిగా తయారవుతావు.
Ne Mahapurki birodh ganto antai rene.
హల్లెలూయా. హల్లెలూయా. నీ ఎప్పుడైతే తల్లి తండ్రి మాట వినవో, ఆ కనబడని దేవుడికి మాట నీ వినవు.
Ne echete chi ne maro tali chanja hada wenaino ne chonja agati Mahapur hada.
ఎప్పుడైతే తల్లి తండ్రి మాటకి నీవు భయపడవో, ఆ కనిపించని దేవుడికి నీవు భయపడవు.
Ne echete chi ne tali chanja hada wenaino ajaino ne chonja agati Mahapur uske ajai.
ఎప్పుడైతే తల్లి తండ్రి మాటకి నీవు లోబడవో, ఆ కనబడని దేవుడికి నీవు లోబడడం లేదు.
Echete chi ne tali chanjite hadate ne wenai longai ne chonja agati Mahapur hadaske longai.
హల్లెలూయా. హల్లెలూయా. ఎలాగుండాలి పిల్లలు?
Eni kidana mane?
తల్లి తండ్రి మాట ప్రతి వాడు భయపడవలె.
Ne tali chanja hada prati ros ajina mane.
ప్రతి వాడు, ప్రతి ఒక్క బిడ్డని తల్లి తండ్రి మాటకి భయపడవు.
Ne prati ro miska maska ne tali chanja hadate ajina mane.
హల్లెలూయా. హల్లెలూయా. అందరి కొడుకు కూతుర్లు తల్లిదండ్రులకి కొట్టేస్తున్నారు. హల్లెలూయా. హల్లెలూయా. నా ఇష్టం అని రూలు తీసుకుని వెళ్ళిపోతున్నారు.
Na icha inji jolindri.
ఏ గాతను పడిపోతున్నారో తెలియదు.
Ne emin goitari indri punai.
హల్లెలూయా. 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 దేవుని యొక్క బిడ్డలారా, పవిత్రంగా బతకాలంటే తల్లిదండ్రికి భయపడాలి.
Mahapur miska maska Ne nehiki batkalichi tali chanjite ajinai mane.
తల్లిదండ్రి మాటకి మనము దాటి వెళ్ళకూడదు.
Ne tali chanja hadate mara gansal kude.
తల్లిదండ్రి మాటకి మనము ఆ వెనక తిరిగి వాళ్ళకి ముఖంన కొట్టినట్టు మాట్లాడకూడదు.
Ne tali chanji hadate ne mara dai tirwa ne mumte vetile jolal kude.
హల్లెలూయా. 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 ఇప్పుడు మాకు చదువులు వచ్చేసివని.
Ne mambu podawali pucho minji.
ఓ, మాకు పెయింట్ వేయడం వచ్చేసిదని.
Ne lang turali pucho minji.
ఓ, మాకు చదువులు వచ్చేసివని.
Podawali pucho minji.
ఓ, మాకు బైబిల్ చదవడం వచ్చేసింది.
Mam Bible podawali pucho minji.
మేము పండితులు జ్ఞానులు అయిపోతీమని.
Mam gyanam gadta mata.
సెల్లు సంగతులన్నా మాకు తెలిసిపోయివని.
Ne ఈ లోకం te ne hada amar.
తల్లిదండ్రి మాటకి లెక్క చేయడం లేదు.
Ne tali chanja hadate lekka Venana.
వినడం లేదు. భయపడడం లేదు.
Ajana.
పాస్టర్ అంటే భయం లేదు.
Pastor ichi ajile.
Bible అంటే భయం లేదు.
Bible ichi ajile.
దేవుడు అంటే భయం లేదు.
Mahapur ichi ajile.
హల్లెలూయా. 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 దేవుడు ఉన్నాడు అని ఏ యవ్వనస్తుడు గ్రహిస్తే నిజము భయపడతాడు.
Ne asule Mahapur manesi inji ne dangana miresi onpisari asule ajinesi.
Pastor వస్తుంటే అడ్డగా అడ్డగా చూసుకొని,
Ne pastor wahichi totta bakti seniki.
మాట్లాడక, మొర్రయక, మాకే జ్ఞానం, మాకే బుద్ధి, మాకే తెలివి, మా సెల్లే గొప్ప, మా బుద్ధియే గొప్ప.
Jolana. Hadana. మా తెలివి, మా సెల్లు, మా బుద్ధి.
ఏ గొప్పలు నీవే గోతి తవ్వుకుంటున్నావు.
Ne emin kajitan ne maro ne goi
పడిపోవడానికి సిద్ధంగా ఉన్నది.
Ne riyal takire sama mane.
తల్లి తండ్రి మాటకి దాటితే, దేవుడు మాటకి దాటితే, Bible మాటకి దాటితే, Pastor మాటకి దాటితే, నీవు గోతి తవ్వుకుంటున్నావు.
Tali chanja hada. Mahapur hadate ganti. Bible hadate ganti. Pastor hadate ganti. Maro goi kara kodinai.
పాపంలో పడి మునిగిపోతావు.
Ne papam te reha munjanai.
హల్లెలూయా. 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 తల్లిదండ్రికి భయపడితే ఆ దేవుడికి భయపడుతున్నా.
Ne enaki ne tali chanji tanete aram keha Mahapur vestesi. Ne tali chanji aji sari Mahapur ajiji.
దేవుడు చూస్తూ ఉన్నాడు.
Mahapur mesi jansi.
ఆయన దీర్ఘశాంతుడు కాబట్టి.
Ne Mahapur jivan.
నీ సచ్చిదాకా నీకు బుద్ధి చెప్తూనే
నే హాని పతకి నింగే బుద్ధి వేసి.
మారితే సరి.
మారి సరే అనే.
మారకపోతే నీకు తర్వాత దరువులు అవుతాయి.
నే మారా సరే మంగే డైట్ దరువు ఆయన.
నీవు ఇప్పుడు నవ్వుకొని తిరుగుతున్నావా? ఏడిసే దినం వస్తున్నది.
నే మన కఖీరేజీ నాకిడి.
హల్లెలూయా. హల్లెలూయా. ఇక్కడ ఉన్న వారు కాదు, వీళ్ళు ఎందుకు భోజనం చేయడానికి వచ్చినారు?
నే ఈ హాడ రాని నాకు ఏం మనస్క కాయ.
జాగ్రత్తగా వినాలి.
అదే సరే నేను లగేత మారిది.
నీ యవ్వన కాలమందు నీవు ద్వేషింపబడకూడదు.
నీ డా వేలత నేను నింగే బరజన ఆపనే.
ఎవరు నీ వైపు చూసినా ఆ బిడ్డ ప్రేమతో ఉంటది.
ఎంబార్ బాక్ నీ నే మాంగ జీవన హాడోయిన.
ఆ బిడ్డ సమాధానంతో ఉంటది.
నే మాంగ నే సమాధానం.
ఆ బిడ్డ సంతోషంతో ఉంటది.
ఏ మాంగ రాహతలోడోయిన.
ప్రతి వాడు వెళ్ళినా కూసమంటది.
నే ప్రతి రోజు సచ్చిస్కే కుగమునే.
నీళ్లు తాగుమంటది.
ఏ గహమునే.
భోజనం చెయ్యమంటది.
చింజునే.
చల్లగా మాట్లాడుతది.
నే ఎచ్చక నెహికి జాలి.
అని మంచి పేరు నీ మీదికి రావాలి.
ఇంజి నెహిందోర్ నీలకు వనావనే.
హల్లెలూయా.
జొతి పోలా.
మనకి కూసమనదు.
మంగ కుగదింజే.
మనతో మాట్లాడదు.
మాతలు జోలే.
టెంపర్‌గా మాట్లాడుతది.
టెంపర్ తలు జోలనే.
నీవు ఎవడు అంటది.
నేను ఎంబాతింజనే.
అని చెడ్డ పేరు నీ మీదికి రాకూడదు.
ఎలంజి లగేతి దోరు నీలకు వయలు కూడా.
హల్లెలూయా. బిడ్డగా ఉండాలి.
నీను రాహకిని మాంగత హడోయిన.
నీ కుటుంబానికి మేలు చేసే బిడ్డగా ఉండాలి.
నీ కుటుంబతకి నీను రాహకిన.
నీ తల్లిదండ్రులకి ప్రేమించే బిడ్డగా ఉండాలి.
నీ తల్లి చంజత జీవనాన్ని మాంగత
నీ తల్లిదండ్రికి సమాధానంగా ఉండాలి.
నే నీ తల్లి చందకి నే సమాధానం.
నీ తల్లిదండ్రి నా కూతురు మంచిదయ్యి అనాలి.
నే నీ నీ కమ్మతి మెస.
చూచి, నీ మాటలకి చూచి, నీ నడకకి చూచి, నీ తల్లిదండ్రి మంచి కూతురు అనాలి.
నీ హాడాని మెస. నీ చాకినని మెస. నీ తల్లి చంజి నెహి మాంగైనా మనే.
హల్లెలూయా. హల్లెలూయా. నీవు తల్లిదండ్రి మాట వినకపోతే అప్పుడే చెడ్డ కూతురు అయిపోతావు.
నీను తల్లి చంజి హాడ వెన్నా సరే ఎచ్చతే లగేతే మంగాది.
అవునా?
తెలితే నా హాడ వెనే.
నా మాట ఇనదు. తండ్రి మాట ఇనదు.
చంజి హాడ వెనే.
ఊరు వాళ్ళు మాట ఇనదు.
నే నాయితర హాడ వెనే.
పాస్టర్ మాట వినాలి.
ఏది నెహికిడోనే మనే.
ఎలాగుండాలి?
ఎనికిడోనే మనే.
పవిత్రంగా ఉండాలి.
నెహికిడోనే మనే.
వాక్యం చూద్దాం.
నీను తాకిని జీవ నెహికిడోనే మనే.
నీవు నడుచుకునే దారి శుద్ధిపరచుకొను వాక్యముతో నిలబడాలి.
నే మారు తాకిని జి నెహికి మణబేవ ఇచ్చి సరే నే మారు వాక్యం వెనా మనే.
హల్లెలూయా. రాణి, నీకే మాట.
నింగే ఈ హాడ.
అయితే నీవు శుద్ధిగా నడుచుకోవాలంటే, నీవు పరిశుద్ధంగా నడుచుకోవాలంటే, నీవు నీతిగా నడుచుకోవాలంటే, నీవు మంచివాడిగా నడుచుకోవాలంటే, వాక్యము నీలో ఉండాలి.
అతే నీను నెహికి తాకలిచి. నీను నెహికి తాకలిచి. నీను నీతితోలే తాకలిచి. నీను నెహాతిలే తాకలిచి. నే వాక్యం నీ తడోనే మనే.
వాక్యంలో నీవు నిలవాలి.
నే వాక్యం తని నిచడోనే మనే.
వాక్యముతో జీవించాలి.
నీను వాక్యం తల బతికినా.
హల్లెలూయా.
నీ మంచి దానుగా నడవలేవు.
నీను నెహాత
తాకలాడోతి. పవిత్రుడిగా నీవు నడవలేవు.
నెహాత తాకలాడోతి.
హల్లెలూయా. హల్లెలూయా. దేవుని వాక్యము లోపల చూస్తది.
నే మహాపురు వాక్యం బిత్రసిని కియా.
ఎలపట చూస్తది.
పంగతసిని కియన.
ఆ వాక్యం నీలో లేకపోతే నీవు గుడ్డిదానిగా బతుకుతావు.
ఏ వాక్యం నీ తన ఇలా నీను గుడ్డి గట్టతిలా బతికి.
జ్ఞానం లేని గుడ్డిదానిగా బతుకుతావు.
జ్ఞానం ఇలా గట్టి గుడ్డి
దారి చూడని గుడ్డిదానిగా బతుకుతావు.
నే జీవం మే గట్టి
పవిత్రం ఎరగని గుడ్డిదానిగా బతుకుతావు.
నే నెహాడు పునాతి గుడ్డితిలా బతికి.
ఎక్కడ పాపంలో పడినా నీకు పవిత్రం అనేది కనిపించదు.
నే ఎంబి పాపం తరితాస్ కెనగే నెహ చంద్ర.
హల్లెలూయా. హల్లెలూయా. బైబిల్ జ్ఞానము నీకు ఉండాలి.
బైబిల్ జ్ఞానం నీ బైబిల్ వాక్యం నీ
బైబిల్ ఉండాలి. వాక్యంలోనే నీవు నిలిచి జీవించాలి.
నీను వాక్యం తే నిచ్చా బతికినా.
హల్లెలూయా.
హల్లెలూయా. సరే నే పాపం తరియాలి సమాహిన్రి.
దేవుడు మంచి హృదయం మనకిచ్చి పంపించినాడు.
మహాపురు మంగ నెహి అయ్యా పడతసి.
అది ఎలాంటి హృదయం అంటే, అది న్యాయం గల హృదయం.
ఏది ఏం లేత ఇచ్చి. ఏది న్యాయం గటాయి.
కనికరమైన హృదయం.
కనికరమ గటాయి.
ప్రేమ గల హృదయం.
జీవనోనాయ్.
దీన మనసు హృదయం.
నే నెహి మనసు గటాయి.
విశ్వాసం గల హృదయం.
విశ్వాసం గటాయి.
నమ్మకం గల హృదయం.
నమ్మకం తోల మన.
ప్రార్థన చేయు హృదయం.
ప్రార్థన కిన హియా.
దేవునికి భయపడే హృదయం.
మహాపురు అజిన హియా.
దేవునికి లోబడే హృదయం.
మహాపురు లొంగినాయి.
మేలు చేసే హృదయం.
నే రాహకినాయి.
ఇలాంటి హృదయము మానవాడికి దేవుడు ఇచ్చి పంపిస్తే భూలోకానికి వచ్చి పాపం చేయడం మొదలెట్టుతున్నాడు.
నే ఇలతి హియాతి మహాపురు హియాచి నే భూమిలకు ఆ పాపం కేల్ సమాహిన.
హల్లెలూయా.
కొజ్జ జడైనా.
ఈ రెక్కలు ముదిరిపోయిన తర్వాత, ఈ రెక్కలు ముదిరిపోయిన తర్వాత తల్లికి తెలియదు.
నే మారా ముద్ర. మారా ముద్రలే. నే తల్లి పున.
తండ్రికి తెలియదు.
తండ్రి పునోసి.
ఆ సంఘానికి తెలియదు.
సంఘం పునే.
పాస్టర్‌కి తెలియదు.
పాస్టర్ పునోసి.
ఆ దేవుడికే తెలియదు.
ఏ మహాపురు పునోసి.
అనేసి దొంగతనము మొగుడికి వెళ్ళిపోతున్నారు.
ఎలేంజి. నే డొంగ తల డొక్రా కాజి.
మీరందరూ ఆ జ్ఞానమే రాసుకోండి ఈ రోజు నుండి.
నే బార ఏ జ్ఞానమే రాచకొట్టిన.
హల్లెలూయా. హల్లెలూయా. అని రాయబడి ఉన్నది. ఈ మాట లోపలికి వెళ్తున్నదా, బయట ఉండిపోతున్నదా మీకు?
నే బైబిల్ తే రాస్కా హానే నే డొంగ కియల్ కూడే, డొంగ తొల హజల్ కూడే.
దొంగతనం ఎలకూడదు, దొంగ చేయకూడదు అని రాయబడింది. ఇది మీకు లోపలికి హృదయంకి వెళ్తున్నదా, ఎలపట ఉండిపోతున్నదా దేవుని జ్ఞానం?
నే డొంగ తొల హజల్ కూడే, డొంగ కియల్ కూడే ఇంజి మంగ బైబిల్ వెసి జనే ఇది మా హియత హొడి నే క్యా.
మొగుడు దొరకాలని అలా వెళ్ళిపోతారా?
నే డొక్రా బెటాతే ఇంజి ఎలా హజినాకి.
రద్దు అయిపోతున్నారు దేశం అని పరిగెట్టిపోతారా?
నే దేశ బర రాహాజినరే ఇంజి.
హల్లెలూయా. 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 వినగలుగుతున్నావా?
వాక్యం ఎంజలాడి.
వాక్యం గ్రహించగలుగుతున్నావా?
వాక్యం తే ఒడపలాడినాకి.
దేవుని వాక్యంకి భయపడుతున్నావా?
మహాపురు వాక్యం తే అజినాకి.
నీ బతుకు నష్టం చేసుకుంటున్నావు.
మా బతుకుతే నష్ట కాపడి.
దేవుడిచ్చే ఆశీర్వాదాలు నీవు పొందుకోలేకపోతున్నావు.
నే మహాపురు హియన ఆశీర్వాదం మెటా హిలాయి.
ఎందుకు?
ఎనాకి?
దేవుని వాక్యంకి దాటిపోతున్నా.
మహాపురు వాక్యం తే గడిచి.
దేవుని వాక్యంకి దాటిపోతున్నా.
మహాపురు వాక్యం గడిచినాయి.
హల్లెలూయా. హల్లెలూయా. జీవించాలంటే ఏటుండాలి?
నే రో దంగణ మీరేసి నే నెహికి బతకలి చేన.
వాక్యము ఏటుండాలమ్మా? వాక్యము ఉండాలి. హల్లెలూయా. హల్లెలూయా. నడుచు దారిన పవిత్రం కావాలంటే వాక్యముతో జీవించాలి మనిషి.
ఏవస్ తాకిని జీత నెహికి మంజలి చిన్నే వాక్యం తల బతికినా మనే.
హల్లెలూయా. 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 తినాలి. పరాకు మీద వినకూడదు. రెండు చెవులు నాకు నీకు. ఒకటి ఉన్నదా?
రెండు కూడా ఉన్నాయి.
ఒకటి ఉన్నదా?
హల్లెలూయా. హల్లెలూయా. జాగ్రత్త, రెండు చెవులతో వినాలి, బతకాలి దేవుడి దగ్గర. హల్లెలూయా. హల్లెలూయా. ఇప్పుడు ఇంటనున్నంత టైము మీ తల్లి తండ్రి జాగ్రత్త జాగ్రత్త చూస్తారు.
Ne ijo mani patakane tali chanja achik nengki siniki andri.
ఇంటిలో ఊరిలో ఉన్నప్పుడు నీ తల్లి తండ్రి జాగ్రత్త జాగ్రత్త బుద్ధి చెప్పుకొని కాపాడుకొని ఉంటారు.
Ne nai ta ijo mani ne tali chanja ne buddhi vesi ne జాగ్రత్తలు కాతండ్రి.
నీవు సంతకెళ్ళినప్పుడు, ఒక పట్టణంకి వెళ్ళినప్పుడు, ఒక ఊరు కార్యంకి వెళ్ళినప్పుడు, నీకు వాక్య బలం ఉండాలి.
నిన్ను హాడత అచ్చరి. రో గాడత అచ్చరి. రో నాయత కారంతకి అచ్చరి. నింగే వాక్యంతే వాక్యంతే జ్ఞానం.
వాక్య జ్ఞానం ఉండాలి. నీవు పాపంలో పడకుండా ఉండాలంటే, దోషంలో పడక ఉండాలంటే, అపవిత్రంలో పడక ఉండాలంటే, నీ మోసంలో పడక ఉండాలంటే, నీవు చీకట్లో పడక ఉండాలంటే, దేవుని వాక్యం నీలో ఉండాలి.
నీను పాపం తరియాన మంజలిచి. దోహ తరియాన మంజలిచి. నే లగేతన రియాన నీను మోసం నీను అంధేత రియాన మహాపురు వాక్యం.
ఆ వాక్యము నీకు తండ్రై తల్లై ఉండాలి.
నే వాక్యం నింగే తల్లి చంజ హడన మనే.
ఆ వాక్యము నీకు కాపాడుతూ, పవిత్రంగా కాపాడుతూ ఉంటది. హల్లెలూయా. అన్నాడు ఒక తిరికి.
నే రో తంగినకి నే యోసేపు నే రోసే బెటాతెసి.
యోసేపు అని ఒక కాలంలో బైబిల్లో రాయబడి ఉన్నది, యోసేపు అని ఒక వ్యక్తి ఒక టైంలో ఒంటరిగా ఒక తిరికి దొరికిపోనాడు.
నే యోసేపు ఇని రో మనిషి నే రో టైం తనే రో తంగినకి రోసే బెటాతెసి.
ఆ పాపము ఎదురు చూస్తూ ఉన్నది.
నే పాపం నక్త సినికి హీన.
ఆ పాపము వలలో పడిపోయినాడు.
ఏ పాపము వలత రిహాచెసి.
పడిపోయిన తర్వాత
రిహాచి డాయో.
తనకి తన శక్తి తెచ్చుకొని, తనకి తన బలము తెచ్చుకొని, వల చింపేసి పారిపోనాడు.
నే తంగ తగి తాను శక్తి తంగ తగి తాను బడి నే హంబర్తి గెస హొట్టెసి.
వల చింపేసి పారి.
నే వలతి గెస్త సింజ
ఆ పాపము వల చింపేసి పారి.
ఏ పాపం మిని వలతి గెస హొట్టెసి.
నీవు అలాగ పారిపోగలవా?
మారలకి హొట్టలాడినా.
నీవు పవిత్రుడిగా బతకగలవా?
మరి నెహికి బతకలాడినా.
దేవుడుకు దూరం చేయక పవిత్రంగా బతకగలవా?
నే మహాపురు హెకోకే అన నెహికి.
నీవు ఆశీర్వదింపబడగలవా?
నే మరి ఆశీర్వాదం, మరి ఆశీర్వాదం.
యోసేపులాగా నీవు ఆ పాపము వల చింపి పారిపోతే నీవు పరిశుద్ధుడుగా ఉంటావు.
నే యోసేపులే నే పాపం గట్టి వలతి నే గెస హొట్టసరి.
నీవు నీతిమంతుడుగా ఉంటావు.
మరి నీతిగడత వాడ.
పవిత్రుడుగా ఉంటావు.
మరి నెహత వాడనే.
దేవుడు నీకు తోడై ఉంటాడు.
మహాపురు మంగి తోడ అమంజన్సి.
నీ కాలంలో, నీ బతుకు కాలంలో దేవుడు ఆశీర్వదించడానికి, దీవించడానికి నీ మీద చెయ్యి చాపి ఉన్నాడు.
ఈ కాలత, ఈ బతికిని కాలత మహాపురు మంగి ఆశీర్వదించాలి. దీవించాలి. మాలెకు కైజాసానే.
ఎందుకు? నీవు పవిత్రంగా బతికితే, నీవు శుద్ధుడుగా బతికితే, నీకు దీవిస్తాడు.
ఏనాకి నిన్ను నెహికి మరి నెహికి బతికి మహాపురు దీవించాలి.
ఆశీర్వదిస్తాడు.
ఆశీర్వదించన్సి.
అది పొందుకోవాలంటే నీవు పాపములో పడక, మోసంలో పడక, చీకట్లో పడక, నీవు జాగ్రత్త ఉండాలి.
ఏదా బెటాయిలిచ్చి. మరి పాపం తరియాన. నే దోహ తరియాన. అంధేర తరియాన. మరి జాగ్రత్త మని పతకనే, ఇజో మని పతకనే, నీ తల్లి చంజనే బుద్ధి వెసి కాతండ్రి.
హల్లెలూయా. ఎవరితో నన్ను మాట్లాడుతుంటావు, ఎందుకు మాట్లాడుతున్నావు అని మీ నాన్న, మీ అమ్మ గసిరితారు.
నే అమ్మ తల బట్ట జోలి సరే, ఏనాకి జోలి జింజి
మీ అమ్మ నాన్న లేనప్పుడు వాక్యం ఉండాలి.
మీ తలచంజి హిలాటి. వాక్యం ఉడైనా మనే.
ఏటుండాలి? వాక్యంతో మనం బతుకుతుండాలి.
వాక్యం తల మర బతికినా మనే.
అప్పుడు మనం నడుస్తున్న దారి వెలుగుగా ఉంటది.
ఎస్టే మర తాకింజి ఏడేచికి నెహికిడోయినా.
అది పరిశుద్ధంగా ఉంటది. అది నీతిగా ఉంటది.
నీతి తలడోయినా.
హల్లెలూయా. దేవుడు పవిత్రంలోనే తోడై ఉంటాడు.
మహాపురు నెహి తనే తోడా మనే.
అపవిత్రంలో దేవుడు దూరం అయిపోతాడు.
నే లగే తన మహాపురు
నీకు పవిత్రంగా ఉంటే దేవుడు నీకు తోడై ఉంటాడు.
నీను నెహికి మసర మహాపురు.
నీకు మేలు చేయడానికి దేవుడు తోడై ఉంటాడు.
నీకు రాహకేల మహాపురు తోడా.
హల్లెలూయా. హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా,
మహాపురు మేస్క మస్క తోయ్.
దేవునితో బతకాలి.
మహాపురు తల బతికినా మనే.
దేవుని జ్ఞానంతో బతకాలి.
మహాపురు జ్ఞానం తల బతికినా మహాపురు బుద్ధి తల బతికినా.
దేవుని బుద్ధితో బతకాలి. దేవుని భయభక్తులు కలిగి బతకాలి.
మహాపురు అజాం బతికినా మనే.
హల్లెలూయా. తెచ్చింది.
నే మనసి కిరో కన్ను తాస.
ఏటట? నేత్ర.
ఏనై?
అల్లాడు బాగు కనబడితే ఆడు పులి లాంటి వాడు.
నే ఆస్ నెహికి చొంజ సరే ఆస్.
ఆడు బాగు కనబడితే వాడు మంచివాడు.
ఆస్ నెహికి చొంజ ఆస్ నెహసి.
ఆడు బాగు కనబడితే ఆ అందగాడు.
ఆస్ నెహికి చొంజ ఆస్ ఓజితసి.
నేను ఆడికే వెళ్ళిపోతాను.
నాను ఎవడికి హాయ్.
ఎవరికట వెళ్ళిపోతారట? ఆడికే వెళ్ళిపోతారు.
ఎవడికి హానికి.
ఎవరికి వెళ్తావురా అని ఆడికి. హల్లెలూయా. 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 ఆడు ఎర్రని కనబడితే ఆడు బాగున్నాడు.
ఆస్ రొంగి చొంజ సరే ఆస్ నెహసి.
ఆడు అందగాడు.
ఆస్ ఓజితసి.
ఆడికి తప్ప ఈ లోకంలో ఎవరికి చోటు లేదు.
ఎవడికి ఈ లోకం ఎమారకి జొన్న.
ఎవరికి మాట లేదు. ఆడికే నేను.
ఎవడికి నాను.
లేకపోతే చచ్చిపోతాను.
నోలే హాయ్.
ఇది ఒకటి వచ్చేసి చచ్చిపోతాను.
ఇది రెండు వాత.
హల్లెలూయా. ఈ మాట ఒకటి మనుషులకి వచ్చేసింది.
బస్తాన్ని పెట్టి.
పెద్ద పర్వతం కచ్చి మా నాన్నకి ఎలాగ దొంగలు జలేసిరో పర్వతం మీదకి వచ్చి అలాగ జలేసి వెళ్ళిపోతాను. హల్లెలూయా. హల్లెలూయా. ఆళ్ళ ఇష్టమట. ఇది ఒకటి వచ్చేసింది మనుషులకి. తర్వాత ఆడు బాగున్నాడట, ఆడికి వెళ్ళకపోతే ఇది సస్తదట, ఈడు సస్తదట. ఇదొక బాధ, ఇదొక జ్ఞానం మనుషులకి వచ్చేసింది. హల్లెలూయా. హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలం మనము మారు మనసు పొంది ఉన్నారు. దేవుని యొక్క జ్ఞానంతో బతుకుతున్నాం మనము. సిగ్గు పని చేయకూడదు. ఏం పని? సిగ్గు పని అంటే మీరు ఏంటంటారు? మీరు దేవుని బిడ్డలా లేకపోతే దెయ్యం బిడ్డలా?
నే మార మహాపురు మేస్క మస్క తోకి సైతాన్ మేస్క మస్క.
దేవుని బిడ్డలా, దెయ్యం బిడ్డలా?
దేవుని బిడ్డలు.
దేవుని బిడ్డలా? అయితే దేవుని మాట ఆలకించు.
అతి మహాపురు ఆడ వెనా మనే.
హల్లెలూయా. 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 ఇప్పుడు మీ అందరికీ నేను ఒక తండ్రిగా కనబడుతున్నాను అనుకోండి.
నే బర్జాన్ తో మంగ తాను రో చంజులే చొంజ హేజనసి.
నా మాటకు మీరు దాటి వెళ్తీరు అనుకోండి.
నే తన ఆడతి గలచేస్తారు.
నాకు కోపం పుట్టుతుందా, పుట్టదా?
తంగే కోపవానికి.
కోపం పుట్టుతుందా?
కోపవానికి.
అది హల్లెలూయా అని లేపేసినట్టు జగడం. ఆ పాస్టర్, నీ పాస్టరా, నీవు ఇక్కడ నిలువకు అన్నాడా? ఎంత సిగ్గు. ఎప్పుడు చెప్పాలా, ఎప్పుడు అడగాలా?
ఎప్పుడు దొరికిపోవాలా?
హల్లెలూయా. ఉండాలి.
నే వాక్యం ఎంబి రాస్కాడనా మనే.
మన నేత్రాన్న కూడా వాక్యం రాయబడి ఉండాలి.
నే మా కణకాణస్కే వాక్యం రాస్కాడనా మనే.
మన పెదవులన, మన నాలుకన వాక్యం రాయబడి ఉండాలి.
మా లూడాడవ వెందర్తవ వాక్యం రాస్కాడనా మనే.
మైండ్‌లో ఎలపట లోపట వాక్యము రాయబడి ఉండాలి.
నే మా మైండ్ తనే పంగతిచ్చో బిత్రచ్చో వాక్యం.
మన హృదయంలో వాక్యం రాయబడి ఉండాలి.
మా హియత వాక్యం రాస్కాడనా.
మన మనసులోను కూడా వాక్యం రాయబడి ఉండాలి.
మా మనసుతస్కే వాక్యం రాస్కాడనా మనే.
నడుస్తున్న పాదంలోను కూడా వాక్యం రాయబడి ఉండాలి.
నే మార్ తాకిని నే పానత.
ఈ శరీరము ఎవరు చేశారో ఆ దేవుడు మాటలు మన శరీరం అంతా వాక్యముతో నింపబడి ఉండాలి శరీరం.
నే ఈ అంగత ఎంబాస్కి హానిస్న వాక్యముస్కే నే మా అంగత నింజడనా మనే.
హల్లెలూయా.
నీ అంగతి నెహకి కాచకొడ్నా మనే.
నీ ఆత్మకి పవిత్రంగా కాపాడుకోవాలి.
నీ ఆత్మతి నెహకి కాచకొడ్నా మనే.
నీ మాటకి పవిత్రంగా కాపాడుకోవాలి.
నీ హాడతి నెహకి కాచకొడ్నా మనే.
హల్లెలూయా.